హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షెట్ని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం కనుక గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు తారీఖు వచ్చేసరికి 28వ తారీఖు శుక్రవారం, నవంబర్ నెల 2025. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి ఈరోజు శుక్రవారం కాబట్టి వ్యాపారం అయితే అంత స్పీడ్గా ఫాస్ట్గా అయితే జరగలేదు. ఎందుకంటే రేపు శని ఆది 2 రోజులు కూడా గుంటూరు మిర్చి యార్డ్కి సెలవు కాబట్టి సోమవారం మార్కెట్ చూడొచ్చులే అనేసి ఒక ఆలోచనతోటి శుక్రవారం అయితే అంత అనుకున్నంత స్థాయిలో అయితే కొనుగోలు అమ్మకాలు అయితే జరగవు. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేట్లు కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చెప్పే రేట్లు మీరు మిస్ అవుతుంటారు. కొంతమంది రైతు సోదరులు స్కిప్ చేసుకుంటూ చూస్తున్నట్టుంది, కామెంట్లలో వచ్చేసి ఫలానా వెరైటీ రేట్ ఎంత అని అయితే అడగడం జరుగుతుంది. ఓకే, మీరు అడిగినా కానీ నేను చెబుతాను, ఇబ్బంది లేదు. కాకపోతే మీరు చూస్తుంటే నేను చెప్పేది మొత్తం మీకు విషయం అర్థమవుతుంది కాబట్టి మీరు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మనం మిర్చి రేటు తెలుసుకుందాము. అయితే యార్డుకైతే కొత్త మిర్చి కూడా రావడం జరుగుతుంది. ఇటు ప్రకాశం జిల్లా నుంచి కానీ లేకపోతే ఖమ్మం నుంచి కానీ, ఖమ్మం నుంచి వచ్చే ఎక్కువగా ఖమ్మం మార్కెట్కి వెళ్తాయనుకోండి. కొన్ని కొన్ని కాయలు భద్రాచలం కాయలు కూడా కొన్ని ఇటు రావడం జరుగుతుంది. ఏదైనా కొత్త కాయలకి ఏసీలో ఉన్న కాయలకి పెద్ద రేటు తేడా అయితే లేదు, కుడియాడంగా 400-500 తేడాతో అయితే మార్కెట్ అయితే కొనసాగుతుంది. మరి మనం మొదటగా మిర్చి రేటు కనుక చూసుకుంటే 341 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500, 17,000 అయితే మార్కెట్ నడుస్తుంది. ఇవి అయితే ఎక్కువగా దేశవాళీ క్వాలిటీ అయితే 18,000 దాకా నడుస్తుంది 341. మనం చెప్పే రేట్లు 13,000 అంటే మీడియాలు, 16,000, 16,500, 17,000 మీడియాలు 13,000 స్టార్ట్ అయ్యి బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ క్వాలిటీలు ఎట్లా ఉంటాయి రేటు. 341 13,000 నుంచి మొదలయ్యి 17,000, 17,500, 18,000 దేశవాళీ క్వాలిటీ పడుతుంది. మామూలుగా భద్రాచలం కాయలు అయితే 16,000 నుంచి 16,500 మార్కెటే నడుస్తుంది. తర్వాత మనం కనుక 2043 కనుక చూసుకుంటే, 2043 కనుక చూసుకుంటే ఇది 14,000, 15,000 నుంచి మొదలయ్యి 19,000, 20,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం 355 మార్కెట్ కనుక చూసుకుంటే 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500, 17,000. ఇక్కడ మనం ఒక విషయం చెప్పాలి రైతు సోదరులారా, ఏదైనా గుంటూరు మిర్చి యార్డ్లో నాణ్యత గల కాయలకే రేటు ఎక్కువ ఉంటుంది. ఒక 500 నుంచి 1000 రూపాయలు. నాణ్యత లేని కాయలైతే మరీ తగ్గించి అడగడం అయితే జరుగుతుంది. వ్యాపారస్తులు ఎక్కువగా కూడా మాకు క్వాలిటీ కావాలా, క్వాలిటీ ఉన్న కాయలు ఉంటే చూపించండి, ఇంకొక 200-300 అయినా ఎక్స్ట్రా పెడతాం అని అయితే అనటం జరుగుతుంది. కానీ వాళ్ళు ఆశించిన స్థాయిలో క్వాలిటీ అయితే రావట్లేదు. కానీ రేటు ఇంకా నచ్చినంత వరకు దాంట్లో రేట్ అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత మనం 5531 కనుక చూసుకుంటే గతంలో 355కి 5531కి ఒక 1000 రూపాయలు తేడా ఉండేది. కానీ ఈ రోజైతే ఆ రెండు కొద్దిగా ఒక 200-300తో సమానమైంది. 13,000 నుంచి మొదలుకొని 16,000, 16,500, ఒక 100-200 అటు ఇటుకైతే పడుతుంది. తర్వాత మనం కనుక చూసుకుంటే 273 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 16,000, 16,500 మార్కెట్ నడుస్తుంది. 273 16,000, 16,500, ఇంకొక 100-200 ఏమైనా ఉంటే ఎక్స్ట్రా ఉంటే ఏమైనా పెడతారేమో కానీ సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే టాప్ రేట్ అయితే ప్రస్తుతానికి అదే రేట్ పడుతుంది. మనం నెంబర్ 5 కనుక చూసుకుంటే మార్కెట్ కూడా నెంబర్ 5 కూడా కుడేడంగా అలాగే ఉంది. 13,000 నుంచి మొదలుకొని 16,000, 16,500, 17,000. ఏడన్నా సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే 17,500. దాదాపుగా అన్ని రకాలు కూడా దాదాపుగా మిర్చి రకాలు హైబ్రిడ్లు అయితేనే ఇటు నాట్లు అయితేనే ఆర్మరు, క్లాసిక్, షార్క్ వన్, తేజాలు ఈ 4 రకాలు మినహాయించి మిగతా రకాలు దాదాపుగా 13,000, 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 16,000, 16,500, 17,000 వరకు అయితే మార్కెట్ కొనసాగుతుంది. ఆర్మరు, క్లాసిక్, షార్క్ వన్, తేజాలు ఇయే కానీ ఈ 4 సపరేట్గా ఉన్నాయి రేట్లు. మిగతా రకాలన్నీ కూడా దాదాపుగా కుడాడంగా అయితే 2043 మినహాయిస్తే దాదాపుగా అన్ని రకాలైతే అదే రేట్ నడుస్తుంది. తర్వాత బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ రెండు ఒకే రేట్ నడుస్తుందండి. బంగారం బుల్లెట్ 13,000 మొదలుకొని 16,000, 16,500, 17,000. 17,000 ఎక్కడన్నా ఒకసారి పడుతుంది. ఎక్కువగా అయితే 16,500, 16,000 ఆ రేట్లే ఎక్కువ పడుతున్నాయి. తర్వాత కుబేరా కూడా చూసుకుంటే కుడేడంగా అలాగే పడుతుంది. 13,000 నుంచి 15,500, 16,000, 16,500. కుబేరా కూడా అలాగే పడుతుంది. మనం చెప్పుకున్నాం కదా ఇంకా ఆల్మోస్ట్ దాదాపుగా అన్నీ ఒకే రేట్లు కుడేడంగా ఇంచుమించుగా 200-300 తేడాతో అదే పడుతుంది. తర్వాత మనం రీసెర్చ్ వెరైటీలు నాటు రకాలు కనుక చూసుకుంటే జెమిని, ధన, ఆది, సూపర్ 10 ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 13,000 నుంచి హయ్యెస్ట్ రేటు 17,000. ఇంకా అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టట్లేదు. సుపీరియర్ క్వాలిటీ జనరల్గా అయితే 16,000, 16,500, 16,500 నుంచి 17,000 మధ్యలో పడుతుంది. ఇంకా ఎక్కడన్నా ఒక్కొక్క క్వాలిటీ మాత్రమే 17,000 అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత రోమీ 26 కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 14,000, 15,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది.
తర్వాత ఆర్మర్, ఇది 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 13,000 హయ్యెస్ట్ రేట్ నడుస్తుంది. 10,000 కూడా కాదు, ఇంకా మాట్లాడుకుంటే 9,000 చెప్పుకోవాలా. 9,000 నుంచి 13,000 వరకు హయ్యెస్ట్ రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక 100 200. క్లాసిక్ కనుక చూసుకుంటే ఆర్మర్ కంటే బెటర్, పరల ఒక 1000 రూపాయలు అదనంగా అయితే నడుస్తుంది. ఇది 11,000 12,000 స్టార్ట్ అయ్యి 14,000 14,500, ఒక 100 200 అయితే అటు ఇటుగా నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆర్మర్ కాయలు ప్రకాశం జిల్లా నుంచి అయితే కొద్దిగా రావడం జరుగుతుంది. ఎక్కువ ప్రకాశం జిల్లా నుంచి తేజ కాయలు వస్తాయి. కాకపోతే ఈసారి కొద్దిగా కొన్ని ప్రాంతాల నుంచి ఆర్మర్ కాయలు రావడం కూడా జరుగుతుంది. అవి కూడా కొద్దిగా ఏడన్నా కొద్దిగా మచ్చున్న కాయలు అలాంటివి కొద్దిగా ఎక్కువగా వస్తున్నాయి. ఏదైనా ఏసీ కొత్త కాయలైనా సరే ఏసీ కాయలైనా సరే ఒకే రేటు పడుతుందని అయితే మనం చెప్పడం జరిగింది. తర్వాత షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 12,500 13,000, అంతకు మించి అయితే ఎక్కువ రేట్ లేదు షార్క్ వన్. తర్వాత మనం తేజ కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 14,000 14,500 హయ్యెస్ట్ రేటు పడుతుంది. ఎక్కడన్నా ఒక్క చోట 14,800. ఆ 14,800 అనేది మనం లెక్కలోకి వేసుకోకూడదు. ఎక్కడో ఒకటి ఒక 10 బస్తాలు 20 బస్తాలు అలా ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఉంది అనుకున్న రైతు ఎవరైనా వాంటింగ్ ఉన్న వ్యాపారస్తుడు అయితే ఆ 200-300 పట్టడం జరుగుతుంది. అయితే నిన్నైతే ఎక్కడన్నా ఒక చోట 15,000 వేయటం జరిగింది తేజకాయలు. ఇవాళైతే 15,000 అయితే అక్కడ వేయలేదు. ఈ ఓవరాల్గా అయితే వ్యాపారస్తులు రేపు శని ఆది మిర్చి యార్డుకు సెలవు కదా, సోమవారం చూద్దాము అనే ఉద్దేశంతో ఈ రోజైతే కొద్దిగా ఆగినట్టు, అంటే కొనుగోలుకి కొద్దిగా ఆగినట్టయితే అనిపిస్తుంది. మళ్ళీ సోమవారం మార్కెట్ చూసుకొని కొనొచ్చులే, ఇప్పుడు హడావుడి ఎందుకులే, మార్కెట్ స్టడీగా ఉంది కదా, మళ్ళీ తగ్గిద్దేమో, ఇప్పుడు రేటు పెంచుకుంటే 2 రోజులు సెలవు కదా, మళ్ళా ఎందుకులే చూద్దాంలే అనే ఉద్దేశంతో అయితే వ్యాపారస్తులు అయితే ఆడడం జరిగింది. తర్వాత మనం డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 14,000 నుంచి 17,000 17,500, అంతకు మించి టాప్ రేట్ లేదు. ఇంక ఆడన్నా ఒక చోట ఎవరన్నా ఒకరు 10 బస్తాలు 20 బస్తాలు 18,000 వేసారు అంటే అది మటుకు లెక్కలోది కాదు. అదొకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి. రైతు సోదరులారా, నేను ప్రతి మాట మన వీడియోలో చెబుతున్నాను. మనం మిర్చి యార్డులో జరిగే బేరానికి మచ్చుకెళ్ళినప్పుడు 100 200 అయితే కొద్దిగా తేడా అయితే ఉండటం జరుగుతుంది, తగ్గించి అడగటం జరుగుతుంది. అదొక విషయాన్ని మనం మన ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ యార్డుకి వెళ్ళిన తర్వాత మార్కెట్ స్లో స్పీడ్ని బట్టి అయితే ఒక 100 200 అయితే తగ్గించి అడగడం జరుగుతుంది. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ పక్కన హైప్ అనే ఒకటి ఉంటుంది, ఆ హైప్ని క్లిక్ చేసి మీరు నాకు కనుక పాయింట్లు కనుక ఇచ్చారు అంటే ఈ వీడియో యూట్యూబ్ వాళ్ళు ఇంకా ఎక్కువ రైతు సోదరులకి షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హైప్ చేయవలసిందిగా అయితే కోరటం జరుగుతుంది.